దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండం 31వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం ప్రియులారా. గడిచిన దినమందు ఆదికాండం 30వ అధ్యాయంలో దేవుడు యాకోబును హెచ్చించాడు. దేవుడు యాకోబు ఉన్నటువంటి పరిస్థితిని చూశాడు. తను మరి తన మామ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క గొర్రెలలో, మందలలో, మేకల మందలలో సమస్తము మరి యాకోబు మరి దక్కించుకున్నాడు ప్రియులారా. దేవుడు ఆశీర్వదించి యాకోబుతో మాట్లాడాడు. దేవుడు దర్శనం ద్వారా యాకోబుతో మాట్లాడి తనకు కావలసినటువంటి ఆస్తిని అంతటిని కూడా లాబాను దగ్గర నుంచి తీసి యాకోబుకి ఇచ్చాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, మరి యాకోబుకు మరి లాబాను కుమార్తెలైనటువంటి లేయా, రాహేలు ఇద్దరిని కూడా ఇచ్చి వివాహం చేశాడు. వారు సంతానాన్ని పొందుకున్నారు. మొత్తము యాకోబు సంతానం దాసీలతో కలిపి మరి 11 మంది పిల్లల్ని యాకోబు కన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు యాకోబును హెచ్చిస్తూ సంతానము చేత అభివృద్ధి పరుస్తూ ముందుకు సాగింప చేస్తూ ఉంటున్నాడు. ఒక దినాన మరి దేవుడు యాకోబుకు ప్రత్యక్షమై, నీవు నీ మామ దగ్గర నుంచి నీ బంధువుల యొద్దకు వెళ్ళు, అక్కడ నీవు నివాసం ఏర్పరచుకో అని యాకోబుతో దేవుడు మాట్లాడాడు ప్రియులారా. అలాగూ ఆ దినములు గడుస్తున్నటువంటి సందర్భంలో 31వ అధ్యాయంలో లాబాను యొక్క కుమారులు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి యాకోబు కలిగినదంతయు చూసి, యాకోబుకు ఉన్నటువంటి ఆస్తిని చూసి, యాకోబుకు ఉన్నటువంటి ఆ యొక్క మేకల గొర్రెల మందలను చూసి తన కుమారులు మరి ఈర్ష్యతో ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక దినాన మరి వారిద్దరూ కూడా మరి యాకోబు గురించి మాట్లాడుతున్నటువంటి సమయంలో వారు ఏం మాట్లాడుకుంటున్నారో యాకోబు విన్నాడు. మనకున్నటువంటి మన తండ్రి ఆస్తి అంతా కూడా యాకోబు తీసుకున్నాడు, యాకోబు వశమైపోయిందని చెప్పి వారు మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో యాకోబు విన్నాడు. అలాగే ప్రియులారా, 2వ వచనంలో మరి అంటాడు, నీ యొక్క మరి తండ్రి యొక్క ముఖము ఇంతకు ముందులాగా లేదు, ముఖం ఎందుకో చిన్నబుచ్చుకున్నాడు. నాకు కలిగినటువంటి ఆస్తిని బట్టి, నన్ను దేవుడు హెచ్చించిన విధానాన్ని బట్టి నీ తండ్రి గారు ఎందుకో ముఖము చిన్నబుచ్చుకొని ఇంతకు ముందులాగా నాపై కటాక్షము చూపించటం లేదని మరి మాట్లాడుతూ వస్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, అలాగూ వారు మాట్లాడుకునుట విని మరి తను మందను తీసుకొని పొలానికి వెళ్ళిపోయాడు, అడవికి వెళ్ళిపోయాడు. అలా మందను తీసుకొని వెళ్ళిపోయి మరి తన భార్యలైనటువంటి రాహేలు, లేయాలకు కబురు పంపాడు. కబురు పంపించి మరి వారు వచ్చిన తర్వాత యాకోబు తన భార్యలతో మాట్లాడుతూ ఉన్నాడు.
మీ అన్నలు అలాగే మీ తండ్రి గారు నా పైన ఇంతకు ముందు చూపినటువంటి కటాక్షము వారు చూపలేకపోతున్నారు. వారెందుకో వారి ముఖాలలో మరి తేడా కనిపిస్తూ ఉంది. మరి నేను వారిని గమనించాను, వారిని నేను చూశాను, నా గురించి వారు ఇలా మాట్లాడుకొనడం నేను గమనించాను అని చెప్పి భార్యలతో మాట్లాడుతూ ఉంటున్నాడు ప్రియులారా. అలా మాట్లాడుతున్నటువంటి సమయంలో వారి భార్యలు అంటారు, అలా మాట్లాడినప్పుడు మా తండ్రి ఇంట మనకు పాలెక్కడిది, మనము మనకు కలిగినటువంటి పిల్లలను, మనకు కలిగినటువంటి యావదాస్తిని తీసుకొని వెళ్ళిపోదాం, మనం ఇక్కడ ఉండాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి మరి యాకోబుకు సహాయం చేస్తూ ఉన్నారు. యాకోబు చెప్పినటువంటి మాటలను విని యాకోబు వెంట వెళ్ళిపోవాలని మరి రాహేలు, లేయా, మరి తన దగ్గర ఉన్నటువంటి దాసీలు కూడా మాట్లాడుతూ ఉంటున్నారు ప్రియులారా. అలా మాట్లాడుతున్నటువంటి సమయంలో యాకోబు అంటాడు, నేను నీ తండ్రి చెప్పినట్టు చేశాను, నీ తండ్రి నన్ను ఎలా చేయమంటే నేను అలా చేశాను. మరి నేను సేవిస్తున్నటువంటి దేవుడు, నా తండ్రి సేవించినటువంటి దేవుడు, అబ్రహాము దేవుడు మనకు తోడై ఉండి మరి నేను అడుగుపెట్టిన నాటి నుండి ఇప్పటి వరకు నీ తండ్రి ఆస్తి మరి డబల్ అయింది కదా, నా వల్ల నీ తండ్రికి కలిగినటువంటి నష్టం ఏంటి? దేవుడు హెచ్చించలేదా? పలుమార్లు నీ తండ్రి నన్ను ఇబ్బంది పెట్టలేదా? నా జీతము 10 మార్లు మారవలేదా? మీకోసము నేను 20 సంవత్సరాలు జీతం చేయలేదా? ఊరికనే నాకు ఈ ఆస్తి వచ్చిందా? నేను కష్టపడకుండా నేను ఈ ఆస్తిని పొందుకున్నానా? ఎందుకు వారు నా మీద మరి పగ, ద్వేషము, ఈర్ష్య పెట్టుకున్నారు? వారు ఇంతకు ముందు ఉన్నట్లు ఉండటం లేదు, ఇంతకు ముందు ఉన్నట్లు నా మీద కటాక్షము చూపటం లేదు, జాలి చూపటం లేదు, దయ చూపటం లేదు అని చెప్పి మరి భార్యలతో మాట్లాడుతూ ఉంటున్నాడు ప్రియులారా. దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నేను సేవిస్తున్నటువంటి దేవుడు నన్ను గొప్ప చేశాడు. నా కష్టమును చూసి, నా జీతమును చూసి, నా నమ్మకత్వమును చూసి దేవుడు నన్ను హెచ్చించాడు. నన్ను ఊరికలే దేవుడు హెచ్చించలేదు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక దినాన మరి నీ యొక్క తండ్రి మందల దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడినప్పుడు దేవుడు నాకు కలలో ప్రత్యక్షమై, యాకోబు, నీవు పొడలు గలవన్నీ కూడా నీ వశమవుతాయి, చారలు కలిగినవి, పొడలు కలిగినవి, మచ్చలు కలిగినవి అవన్నీ కూడా నీ సొంతమైపోతాయి యాకోబు. నేను నిన్ను హెచ్చిస్తాను, నేను గొప్ప చేస్తానని దేవుడు నాకు కలలో కనిపించి చెప్పాడు. అవి చూలు కట్టేటటువంటి సమయానికి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క మరి చీనారు జంగి చెట్ల యొక్క ఆ కర్రల దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మరి నిన్ను హెచ్చిస్తాడు. నీ వశమై ఉన్నటువంటి ఆ యొక్క మేకలు కానీ గొర్రెలు కానీ సమస్తము చూలు కట్టి పొడలు కలిగినవిగా ఉంటాయి అని చెప్పి యాకోబు మాట సమయంలో దేవదూత ప్రత్యక్షమై యాకోబుతో మాట్లాడి మరి అలాగూ అవి చూలు కట్టి మరి ఆ మేకలు గొర్రెలు సంతానాన్ని అభివృద్ధి చెందించి యాకోబు వశమైపోయాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆధారపడినటువంటి యాకోబును దేవుడు హెచ్చించాడు. అలాగూ తన దగ్గర ఉన్నటువంటి ఆ మేక మందలలో గొర్రెల మందలలో ప్రతీది కూడా చారలు గలవై మచ్చలు గలవై పొడలు కలిగినవిగా మరి సంతానాన్ని ఈనాయి ప్రియులారా. అలా ఈనినప్పుడు మరి వారు ముందుగానే మాట్లాడుకున్నట్టుగా చారలు కలిగినటువంటి ప్రతీది కూడా మరి యాకోబు సొంతమైపోయింది. దేవుడు నన్ను అలాగే హెచ్చించాడు. మరి దానిని బట్టి నీ తండ్రి వారు, నీ తండ్రి ఇంటి వారు, నీ సహోదరులు నా మీద మరి ఎంతో ఈర్ష్యతో పగతో వారు ముందుకెళ్తూ ఉంటున్నారు. వారి ముఖాలలో కళ లేదు, వారి ముఖాలలో సంతోషం లేదు, వారి ముఖాలలో ఆనందం లేదు. నేనే ఇంకా నీ తండ్రిపై ప్రేమతో జాలి కలిగి తను చెప్పినట్లు నేను విన్నాను. తను ఎలాగైతే నన్ను వాడుకున్నాడో నేను అలాగ విన్నాను. నీ తండ్రి మందలలో దొంగతనం చేసి మందలను గొర్రెలను ఎత్తకపోతే నేను దాన్ని భరించాను. ఖడ్గమృగాలు మేకల మందలలో ఈడ్చుకొని పోయి తినివేస్తే నేను దాన్ని భరించాను, నేను దాన్ని పూడ్చాను. అయినను తన మీద ఏమి వేయలేదే. పలుమార్లు నా జీతం మార్చలేదా? మీకోసం నేను 20 సంవత్సరాలు నేను జీతం చేయలేదా? మీ ఇద్దరి నిమిత్తము 14 సంవత్సరాలు జీతం, అంత నిమిత్తము 6 సంవత్సరాలు జీతం చేశాను. మొత్తము 20 సంవత్సరాలు నీ తండ్రి ఇంటిలో నేను జీతం చేశాను. నమ్మకంగా ఉన్నాను. నమ్మకాన్ని బట్టి నా దేవుడు నన్ను హెచ్చించాడు. నా దేవుడు నన్ను తక్కువ చేయలేదు. తను నన్ను మోసం చేసినప్పటికీ నేను మరి నీ చెల్లి అయినటువంటి రాహేలును ప్రేమించినప్పుడు మరి నీ తండ్రి గారు మోసం చేసి నీ అక్కను నాకు ఇచ్చి పెళ్లి చేయలేదా? మరొక 7 సంవత్సరాలు నీ నిమిత్తము నేను నీ తండ్రి గారికి జీతం చేయలేదా? నీ తండ్రి చెప్పినట్లు నేను వినలేదా? పలుమార్లు నన్ను ఇబ్బందులకు గురి చేశాడు. పలుమార్లు నాకు నిద్ర లేకుండా చేశాడు. నిద్ర నాకు కరువైంది. నా ఎముకలు మరి కృషించి పోయాయి అని చెప్పి మరి తన బాధనంతని కూడా తన భార్యలకు చెప్పుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తను మోసపోయినటువంటి పరిస్థితిని అంతా కూడా భార్యలకు మరి తన బాధనంతా కూడా చెప్పుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అలా చెప్పుకుంటున్నటువంటి సమయంలో వారు మొత్తం విన్నారు. విని, ఇక మనము మా తండ్రి గారి ఇంట్లో ఏమాత్రం కూడా ఉండనవసరం లేదు. దేవుడు మరి మమ్ములను బట్టి నిన్ను హెచ్చించాడు. నా తండ్రికి ఉన్నటువంటి ఆస్తంతయు కూడా మాది కాదా? మన పిల్లలది కాదా? ఎందుకు ఇంకా మన తండ్రి గారింట ఉండాలి? మా తండ్రి గారింట మనం ఎందుకు ఉండాలి? పద వెళ్ళిపోదాం అని చెప్పి మరి యాకోబుకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలా సపోర్ట్ చేస్తూ మాట్లాడినప్పుడు యాకోబు సంతోషించి మరి తను వెంటనే ఇంటికి బయలుదేరి తనకున్నటువంటి ఆస్తిని అంతటిని కూడా వెంట పెట్టుకొని తన కుమారులను, తన మరి ఉపపత్నులైనటువంటి మరి దాసీలైనటువంటి వారిని వెంట పెట్టుకొని తన కలిగిన సమస్తాన్ని తీసుకొని ఆ యొక్క గిలాదు కొండపై వెళ్ళి మరి అక్కడ గుడారం వేసుకొని ఉన్నాడు ప్రియులారా. ఇదంతయు జరిగిన 3 రోజులకు లాబాను తన మందలో గొర్రెల యొక్క బొచ్చు కత్తిరించడానికి వెళ్ళినప్పుడు యాకోబు పారిపోయాడని చెప్పి మరి లాబానుకు తెలిసింది. అలాగూ లాబానుకు తెలిసినప్పుడు మరి లాబాను జీర్ణించుకోలేకపోయాడు. నా ద్వారా తను హెచ్చింపబడి నా యొక్క మందలలో, నా యొక్క మేకలలో, గొర్రెలలో మరి సమస్తమును తాను పొందుకొని నాకు చెప్పకుండా పారిపోతాడా? నాకు చెప్పకుండా
వెళ్ళిపోతాడా? నేను ఇతని సంగతి చెప్తాను. నేను ఏమాత్రము కూడా ఇతన్ని విడిచిపెట్టను. ఏమాత్రము కూడా నేను ఇతన్ని విడిచిపెట్టేటటువంటి పరిస్థితి లేదు అని చెప్పి లాబాను మరి కోపంతో, తనపై అసూయతో
మరి యాకోబును ఎదుర్కోవడానికి సిద్ధపడ్డాడు. యాకోబును ఎదుర్కోవడానికి తను కూడా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మరి అక్కడ తనున్న చోటనే ఆ యొక్క కొండపైన గుడారం వేసుకుని మరి యాకోబును వెతుకుతూ ఉన్నాడు. యాకోబును వెతుకుతూ తన దగ్గరికి వెళ్ళారు ప్రియులారా. యాకోబు మామ అయినటువంటి లాబాను తన దగ్గరికి వచ్చి మరి ఎంతో కోపంతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ఇంటి నుంచి మరి నాకు కలిగినటువంటి నా కుమార్తెలను తీసుకొని ఎందుకు పారిపోతున్నావు? ఒకవేళ నీ తండ్రి ఇంటిపై నీకు ఆశ కలిగి వెళ్ళాలనిపిస్తే మరి వెళ్ళిపోవచ్చు, తీసుకొని ఎందుకు వచ్చావు? ఒకవేళ నువ్వు నీ ఆస్తిని అలాగే నీ కలిగిన సమతో ఆనందముతో ఎంతో మరి తండ్రి గారింటికి పంపించేవాడిని కదా, ఎందుకు నన్ను మోసం చేశావు మోసగాడిగా ఎందుకు వెళ్ళిపోయావు? నేను నీకేమైనా తక్కువ చేశానా? నన్ను విడిచిపెట్టి ఒంటరిని చేసి వెళ్ళిపోతా ఉన్నావు. నీకు కలిగినటువంటి కుమారులు నా కుమారులు, భార్యలుగా ఇచ్చినటువంటి బిడ్డలు నా బిడ్డలు కాదా? ఎందుకు చెప్పకుండా పారిపోతున్నావు అని చెప్పి మాట్లాడినప్పుడు యాకోబు తన మామతో సమాధానం ఇస్తా ఉంటున్నాడు. ప్రియులారా, మరి నీ కుమార్తెలను తీసుకొని నీవు నన్ను ఒంటరిగా పంపివేస్తావేమో, నీ కుమార్తెలను తీసుకొని నా కుమారులను తీసుకొని నేను బయలుదేరి వచ్చాను అని చెప్తూ ఉన్నాడు. మరి నా నుండి నీ కుమార్తెలను తీసుకొని నన్ను ఒంటరిగా పంపించేస్తావేమో. మరి యాకోబు అంటాడు, మరి నేను భయంతో వచ్చానని మరి లాబానుతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, నీవు పోతే పోయావు, నీ తండ్రి జ్ఞాపకం చేసుకొని నీ తండ్రి ఇంటిని గుర్తు చేసుకొని నీవు వెళ్ళిపోతే వెళ్ళిపోయావు, కానీ మరి నా ఇంటిలో ఉన్నటువంటి మరి విగ్రహములను, మరి దేవతా విగ్రహములను ఎందుకు దొంగిలిస్తూ ఉన్నావు, ఎందుకు దొంగిలించి తీసుకెళ్ళావు అని అన్నప్పుడు యాకోబు, నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క దేవతా విగ్రహములను ఎవరైతే తీసుకుంటారో వారు మరణించుదురుగాక అని చెప్పి పలుకుతా ఉన్నాడు. వారు చనిపోవును గాక అని చెప్తా ఉన్నాడు. మరి తను మరి ఆ లాబాను ఇంటి నుంచి బయలుదేరినప్పుడు తన భార్య అయినటువంటి రాహేలు మరి అక్కడ ఉన్నటువంటి వస్తువులతో సహా, అనగా వారి ఇంట్లో ఉన్నటువంటి విగ్రహములను తీసుకొని ఆ యొక్క వచ్చింది. ప్రియులారా, ఆ విషయం యాకోబుకు తెలియదు. తను దొంగిలించినటువంటి కోపంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ విగ్రహంలో ఒకవేళ నేను తెచ్చినట్లయితే మరణించుదునుగాక, ఎవరైనా మరి నా ఇంటి వారిలో నా పిల్లలలో ఎవరైనా తెచ్చినట్లయితే వారు మరణించుదురుగాక అని చెప్పి శపిస్తూ ఉన్నాడు. లాబాను అది గమనించి, నీవు చూడవచ్చు, ఏమాత్రం కూడా విడిచిపెట్టే లేదని చెప్పినప్పుడు మరి లాబాను వారి యొక్క గుడారాలలో చెక్ చేస్తూ ఉన్నాడు, విగ్రహాలను వెతుకుతూ ఉన్నాడు, విగ్రహాలను దోవలాడుతున్నాడు. ప్రియులారా, అలాగూ రెండు డేరాలు చూశాడు. ఎక్కడ రాహేలు మాత్రం దొంగిలించింది కదా, ఆ యొక్క దొంగిలించినటువంటి విగ్రహాలను ఒక సంచిలో వేసి వంట పైన వేసి దాని మీద కూర్చొని ఉంది. అలాగూ తండ్రి రాహేలు దగ్గరకు వచ్చి మరి మాట్లాడుతూ ఉన్నప్పుడు, మరి నేను స్త్రీని కదా కడగానున్నానని చెప్పినప్పుడు యాకోబు తన మరి ఒంటెపై కూర్చున్నటువంటి ఆ యొక్క సంచిలో ఉన్నటువంటి దానిని చెక్ చేయకుండా విడిచిపెట్టాడు. తన ఇంటి నుంచి విగ్రహాలను దొంగిలించింది. వారు అలాగ ప్రయాణమై మరి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మధ్యలో అని ఆలోచిస్తూ ఉన్నాడు. మరి యాకోబుతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, నీ తండ్రి మరి దేవుడు నా నుంచి నీవు నీ తండ్రి గారింటికి వెళ్ళిపోవచ్చు, కానీ మనం ఒక నిబంధన చేసుకుందాం, ఒక గుర్తు వేసుకుందామని చెప్పి చేద్దామని చెప్పి యాకోబు అన్నాడు. ఒక రాయిని తీసుకొని అక్కడ దానిని నిలబెట్టి అనేక రాళ్లను తెమ్మని వారి యొక్క బంధువులకు చెప్పి, తన వెంట ఉన్న వారికి చెప్పి ఆ యొక్క రాళ్ళన్నీ కూడా తెచ్చి ఒక కుప్పగా పేర్చారు. ఆ కుప్ప దగ్గర నిబంధన చేసుకుంటూ ఉన్నారు. నీవు కనినటువంటి కుమారులు నా పిల్లలు, నేను నీకు ఇచ్చినటువంటి పిల్లలు నా పిల్లలు, నేను నీ దగ్గరికి రావాల్సినటువంటి పని లేదు. ఒకవేళ నీవు నా కుమార్తెలను కాదని నీవు ఇతరులను వివాహం చేసుకున్నా దేవుడే మనకు సాక్షిగా ఉంటాడు, దేవుడే మనల్ని గమనిస్తాడని చెప్పి ఆ యొక్క మరి ప్లేస్కి ఒక పేరు నామకరణం చేస్తారు ప్రియులారా. అది మరి యగర్ షహదూత అనేటటువంటి పేరును నామకరణం చేస్తారు తనున్న చోట. ఆ గుట్ట పేర్చినటువంటి చోటును యాగర్ షహదూత అంటే దానికి అర్థము సాక్షార్థమైనటువంటి మరి భూమి అని అర్థము. ఏ మాత్రం కూడా నాకు పుట్టినటువంటి పిల్లలను నీవు బాధ పెట్టొద్దు, నా పిల్లలను కాదని నా కుమార్తెలను కాదని నీవు వేరే వారిని వివాహం చేసుకోవద్దు అని చెప్పి ఒక నిబంధన మరి గుర్తు చేసుకుంటూ ఉన్నారు, ఒక నిబంధన చేసుకుంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డల, తనకు పుట్టినటువంటి కుమార్తెలను, వారికి పుట్టినటువంటి కుమారులను ముద్దు పెట్టుకొని ప్రేమించి వారిని హత్తుకొని మరి తిరుగు ప్రయాణమై వెళ్ళిపోదామని సిద్ధపడతా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఈ యొక్క లేఖనాల్లో మనం గమనిస్తే యాకోబు తను పెట్టినటువంటి ఆ హింసలను బట్టి, తను చేసినటువంటి ఆ మోసాన్ని బట్టి మరి యాకోబు కూడా లాబానును మోసం చేసి మరి తను పొందుకున్నటువంటి ఆస్తిని తీసుకొని తనకు చెప్పకుండానే ఇల్లు వదిలి బయలుదేరి వచ్చేసాడు ప్రియులారా. వారి భార్యలతో మాట్లాడి సమాధానపడి వారి భార్యలను తీసుకొని కలిగిన యావత్తును వెంట పెట్టుకొని తన ఇంటికి మరి బయలుదేరాడు. తన ఇంటికి బయలుదేరాడు ప్రియులారా. తన నివసిస్తున్నటువంటి మరి ఇంటికి బయలుదేరాడు ప్రియులారా. అలా బయలుదేరి వారు చక్కగా మరి ప్రయాణమై వెళ్ళిపోతున్నటువంటి సమయంలో వారిని మరి లాబాను ఎదుర్కొనబోయి కోపమంతా కూడా తగ్గించుకొని కుమారులను ప్రేమించి మనవరాలను ప్రేమించేసి మరి తాను వారిని ముద్దు పెట్టుకొని వారిని ఆశీర్వదించి ఒక నిబంధనగా ఒక గుర్తు వేసి వారిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటున్నాడు ప్రియులారా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క అధ్యాయం అంతా కూడా మనం గమనిస్తే యాకోబు లాబానును మోసం చేశాడు, లాబాను కూడా యాకోబును మోసం చేశాడు. అలాగూ ఇద్దరు కూడా మోసపోయి మరి తను పొందుకున్నటువంటి ఆ యొక్క ఆస్తినంతటిని కూడా తన వెంట తీసుకొని మరి మామ ఇంటి నుంచి బయలుదేరి తన సొంత ఇంటికి ప్రయాణమై వెళ్ళిపోయాడు. కనుక ప్రియులారా, దేవుడు మాట్లాడినటువంటి ఈ లేఖనాన్ని బట్టి మనం కలిగినటువంటి ఆ యావదాస్తిని బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతించాలి. మరి ఆనాడు తన భార్యలు మరి నీ ఇష్టం వచ్చినట్లు చేయకు, కానీ దేవుడు ఏది చెప్తే అది చేయి, దేవుడు ఏది చేయమంటున్నాడో, ఏది చేయొద్దు అని చెప్తున్నాడో అది చెయ్యి అని చెప్పి భర్తకు మరి సపోర్ట్ చేస్తూ సహకారిగా ఉంటూ భర్తను ప్రేరేపిస్తూ ఉంటున్నారు. అలాగూ మరి యాకోబు కూడా భార్యల మాట విని మరి తను దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూస్తూ దేవుడు ఏది చెప్తే దానిని చేయడానికి తీర్మానం తీసుకున్నాడు. నీవు ఒకరోజు ఒక రాయిని పెట్టి నూనె పోసి మరి నాకు <clears throat> మరి ప్రార్థన చేశావు కదా, ఆ దేవుడను మాట్లాడుతూ ఉన్నాను యాకోబు, నేను హెచ్చిస్తాను యాకోబు, నేను గొప్ప చేస్తాను యాకోబు, నువ్వేమి కూడా దిగులు చెందాల్సినట్టు అవసరం లేదు. నిన్ను నీ మామ దగ్గర నుంచి నేను హెచ్చిస్తాను, నేను గొప్ప చేస్తాను, నేను ఏమి విడిచిపెట్టనని చెప్పి యాకోబుతో మాట్లాడినటువంటి దేవుడు ఈ అధ్యాయంలో మరి మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. కొన్ని మరి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు, మనకు క్లిష్టతరమైనటువంటి పరిస్థితులు మనకు అడ్డుపడుతూ ఉన్నప్పుడు, అనేకులు మనల్ని మోసం చేయాలని చూస్తూ ఉన్నప్పుడు, అనేకులు మనల్ని దూషించాలని చూస్తూ ఉన్నప్పుడు, మనము ఏమాత్రము కూడా ఎదుటివారికి హాని చేయకుండా, వారిని దూషించకుండా మన దేవుని మీద ఆధారపడి దేవుడు ఏం చెప్తాడో దేవుని మాటను విని, దేవుని స్వరాన్ని విని ముందుకెళ్లాల్సిందిగా నేను ప్రభుపేట మనవి చేస్తూ, దేవుడు మాట్లాడినటువంటి ఈ ఉదయకాల ధ్యానాంశమును బట్టి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ, మరి తర్వాత అధ్యాయంలో మనము మరి దేవుడు మనతో ఏమి మాట్లాడబోతున్నాడో తెలుసుకునే ప్రయత్నం.